బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేదా కొంతమంది నాయకులు ఒక్కొక్కరిగా అధికారం కోల్పోవడంతో కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశం ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఈ విషయాన్ని పొలిటికల్ అనలిస్టులు ప్రత్యేక దృష్టిని సారించారు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. పదిహేను మంది నాయకులు బీఆర్ఎస్ ను వీడి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ కి జైకొట్టారు. రోజు రోజుకి బీఆర్ఎస్ బలహీనపడడం చూసి ప్రజలు ఇంకా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, కేటీఆర్ పని అయిపోయింది అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎంతో కష్టపడి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించిన తీసుకువచ్చిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి ఈ దుస్థితి పట్టింది ఏంటి అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈ మధ్యనే పటాన్ చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ గూటికి చేరి కండువా కప్పుకున్నారు. ఈ విషయంపై హరీష్ రావు గారు చాలా ఘాటు విమర్శలు చేశారు. పార్టీకి ద్రోహం చేశావు అంటూ మండిపడ్డారు. అయితే ఇదిలా ఉండగా మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి వెన్నెముక లాంటి నాయకుడు talasani srinivas yadav గారు బీఆర్ఎస్ కి వీడబోతున్నారని వార్త ప్రచారంలో ఉంది. గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిన దగ్గర నుంచి తలసాని గారు సైలెంట్ అయిపోవడం విశేషం. ఆయన పార్టీ వీడి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారా లేదా అనేది బీఆర్ఎస్ నాయకుల్లో, అభిమానుల్లో, కార్యకర్తల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు రోడ్డు ప్రమాదంలో మరణించిన జి సాయన్న కూతురు లాస్య నందిత గారి గురించి చర్చ సాగింది. ఆ సమయంలో talasani srinivas yadav గారు మాట్లాడుతూ ఆవిడ గొప్పతనం గూర్చి వివరిస్తున్నారు. కానీ ఇక్కడే అందరికీ ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఏంటంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోకుండా మాట్లాడమే గమనార్హం. ఈ దృశ్యం చూసిన పొలిటికల్ అనలిస్టులు, ప్రజలు, పార్టీ అభిమానులకి మరో షాకింగ్ న్యూస్ వినాలేమో అని పార్టీలో నుంచి గుసగుసలు వినబడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రేటర్ ఎన్నికల్లో నుంచి మంచి పట్టున్న నాయకుడు తలసాని గారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేజార్చుకుంటారు అనేది మరో అంశం. ఏది ఏమైనప్పటికీ తలసాని గారు పార్టీ వీడుతారా లేదా అనేది ఆయన మౌనం విడిచి వివరణ ఇస్తే బాగుంటుందని మరికొంతమంది ప్రజలు, విశ్లేషకులు చెబుతున్నారు. మరిన్ని వీడియోస్ కోసం Gv News Telugu YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.